నమస్తే అన్న, అందరికీ నమస్కారం. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గారు మనం చూసుకుంటే అమెరికాలోకి దిగుమతి అయ్యే వస్తువులపైన భారీగా సుంకాన్ని పెంచిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే కువైట్లోని ఆర్థిక నిపుణులు ఆ యొక్క ప్రభావం కువైట్ దేశం మీద ఉండదని చెప్పేసి తెలుపుతూ ఉన్నారు. అమెరికాలో దిగుమతి అయ్యే వస్తువులపైన ట్రంప్ ప్రభుత్వం విధించిన సుంకాల అమలులో కనీసం పది శాతం ఉంటుందని చెప్పేసి కువైట్ ఎగుమతులపైన విధించిన మాదిరిగానే కువైట్ ఆర్థిక వ్యవస్థ పైన ఈ యొక్క నిర్ణయం ఎటువంటి ప్రభావం చూపదని చెప్పేసి ఆర్థికవేత్తలు తెలుపుతూ ఉన్నారు. ఎందుకంటే గాని యునైటెడ్ స్టేట్స్కు దిగుమతులపైన పెరిగిన సుంకాల ఫలితంగా ప్రపంచం మొత్తం ధరల పెరుగుదలను వేవు చూస్తూ ఉంటే దీని గురించి కువైట్ చమురు విశ్లేషకుడు మరియు ఆర్థిక నిపుణుడు కమేల్ ఆల్ హరామీ గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ కొన్ని దేశాలపైన వివిధ రేట్లతో యుఎస్ విధించిన సుంకాలు ఏవైతే ఉన్నాయో ప్రపంచ ఆర్థిక వ్యవస్థను ప్రభావితం చేసినా సరే కానీ కువైట్ దేశం పైన ఈ యొక్క ప్రభావం ఉండదని చెప్పేసి, ఎందుకంటే కువైట్ దేశం అమెరికాకు ఎగుమతి చేసే ఏదైతే ఎగుమతులు ఉన్నాయో కేవలం ఐదు శాతం మాత్రమే అని చెప్పేసి ఆ యొక్క ఐదు శాతం మీద మాత్రమే ట్రంప్ గారు తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో దాని ప్రభావం ఉంటుంది. కానీ అంతకు మించి కువైట్ దేశం పైన ఎటువంటి ప్రభావం కానీ ఎటువంటి నష్టాలు ఉండవని చెప్పేసి ట్రంప్ నిర్ణయం తీసుకున్నా సరే కువైట్ ఆర్థిక వ్యవస్థ స్థిరంగా ఉందని చెప్పేసి ఆయన అయితే వెల్లడించడం జరిగింది. దీంతో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకున్న నిర్ణయం కువైట్ పైన ఎటువంటి ప్రభావం చూపదు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.